ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. గ్రామ పంచాయతీల్లో ఆస్తి పన్ను వసూళ్ల అంశంలో రాజన్న సిరిసిల్ల జిల్లా రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిచిందని, దీనికి కృషి చేసిన పంచాయతీ శాఖ అధికారులకు, సిబ్బందికి సహకరించిన ప్రజలకు జిల్లా పంచాయతీ అధికారి మల్లికార్జున్ ప్రత్యేక అభినందనలు తెలిపారు. గ్రామ పంచాయతీలో ఆస్తి పన్ను వసూళ్ల అంశంలో రాజన్న సిరిసిల్ల జిల్లా రాష్ట్రంలోనే అగ్రగామిగా నిలిచిందని, దీనికి కృషి చేసిన పంచాయతీ శాఖ అధికారులు, సిబ్బంది, సహకరించిన ప్రజలను ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు జిల్లా పంచాయతీ అధికారి మల్లికార్జున్ తెలిపారు. మార్చి 30, 2024 నాటికి వసూలు చేసిన ఆస్తి పన్ను వివరాల నివేదిక ప్రకారం రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్న 255 గ్రామ పంచాయతీల పరిధిలో 7 కోట్ల 5 లక్షల రూపాయల ఆస్తి పన్ను వసూలుకు గాను 6 కోట్ల 92 లక్షల రూపాయలు వసూలు చేసి 98.19% ఆస్తి పన్ను వసూలు చేయడం జరిగిందన్నారు. రాష్ట్రంలోనే అత్యధిక శాతం ఆస్తి పన్ను వసూలు చేసిన జిల్లాగా రాజన్న సిరిసిల్ల జిల్లా మొదటి స్థానంలో ఉందని, పెండింగ్ లో ఉన్న 13 లక్షల ఆస్తి పన్ను వసూలు చేయడానికి అధికారులు ప్రణాళికబద్ధంగా కృషి చేయాలని, ఇదే స్ఫూర్తి రాబోయే సంవత్సరంలో సైతం చూపాలని, ప్రజలు సకాలంలో ఆస్తి పన్ను చెల్లించాలని ఆయన పేర్కొన్నారు. ఎల్లారెడ్డిపేట మేజర్ గ్రామ పంచాయతీలో 40 లక్షలకు గాను 38 లక్షలు వసూలు చేసిన గ్రామ పంచాయతీ కార్యదర్శి దేవరాజును, గొల్లపల్లి పంచాయతీ కార్యదర్శి రామకృష్ణలను జిల్లా పంచాయతీ అధికారి మల్లికార్జున్ అభినందించారు. డిపిఎల్ఓ వెంట ఎంపీఆర్ఓ వజీర్ హైమద్ ఉన్నారు.
ఎల్లారెడ్డిపేటకు సంబంధించి ఇక్కడ ట్యాక్స్ వసూలు పన్నుల వసూళ్లలో సూపర్విజన్ చేయడానికి, అంటే ఒకసారి పర్యవేక్షించడానికి గాను ఈ మండలానికి ఇవాళ గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఇంకా ఇక్కడ టోటల్ 1,50,000 రూపాయల బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు కూడా ఇమ్మీడియట్గా క్లోజ్ చేసి 2 రోజులలో చాలాన్స్ కట్టమని చెప్పేసి మేము ఇక్కడ ఈ దేవరాజు పంచాయత్ సెక్రటరీ గారికి చెప్పడం జరిగింది. తర్వాత ట్రేడ్ లైసెన్స్లు కూడా ఇక్కడ 280 ఉండేవి, ఇక కేవలం 18 మాత్రమే బ్యాలెన్స్ ఉన్నాయి. ఆ 18 కూడా కేవలము అవన్నీ కూడా డబల్ ఎంట్రీస్, తర్వాత రిమార్క్స్ తోటి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ 1, 2 తప్పించి 2 ట్రేడ్ లైసెన్స్లు మాత్రమే ఇంకా రెన్యువల్ కోసం ఉన్నాయి. అవి కూడా క్లియర్ చేయమని మా ఎంపీఓ గారికి, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పంచాయత్ సెక్రటరీకి, తర్వాత గొల్లపల్లి పంచాయత్ సెక్రటరీకి కూడా చెప్పడం జరుగుతున్నది. Thank you to all. జిల్లాలో మేము రాష్ట్ర వ్యాప్తంగా మన జిల్లా నెంబర్ 1 అంటే ఒకటో ర్యాంక్లో నిలిచింది. మన దగ్గర హయ్యెస్ట్గా మనం 99% ఇప్పటివరకు ట్యాక్స్ కలెక్షన్స్ పూర్తి చేయడం జరిగింది. ఇంకా చిన్న చిన్న ఉన్న బ్యాలెన్సెస్ ఇంకా 6 లక్షల రూపాయల దాకా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ 2-3 రోజుల్లో క్లీన్ చేసి మేము క్లియర్ చేసేసి 100%కు వస్తామని ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. Thank you.
కోరిన కోరికలు కొంగు బంగారం చేస్తూ పిల్లా పాపలతో పాటు పాడి పంటలను చల్లంగా చూస్తూ రజకులకు ఆరాధ్య దైవంగా నిలుస్తున్న శ్రీ మడలేశ్వర స్వామి, సీతాలమ్మ, గణపతి, ఈదమ్మ విగ్రహ ప్రతిష్టతో పాటు ధ్వజస్తంభ ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలు నేత్రపర్వంగా సాగుతున్నాయి. ముస్తాబాద్ పట్టణ కేంద్రంలోని సిద్దిపేట ప్రధాన రహదారిలో రజక సంఘం ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన శ్రీ మడలేశ్వర స్వామి దేవాలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు గత 3 రోజులుగా అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. చివరి రోజు సోమవారం మూలా నక్షత్ర యుక్త వృషభలగ్న పుష్కరాన శ్రీ మడలేశ్వర స్వామి, సీతాలమ్మ, గణపతి, ఈదమ్మ విగ్రహ ప్రతిష్టతో పాటు ధ్వజస్తంభ ప్రతిష్టాపనలు వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య సాగాయి. అత్యంత వైభవంగా ఈ వేడుకలు మహిళలు మంగళహారతులతో పెద్ద ఎత్తున తరలివచ్చి ప్రతిష్టాపన మహోత్సవ వేడుకలను తిలకించారు. ఇట్టి మహాదైవ కార్యక్రమానికి టెస్కాబ్ చైర్మన్ కొండూరి రవీందర్రావు ముఖ్య అతిథిగా హాజరై ప్రత్యేక పూజలు చేపట్టారు. అలాగే మండలంలోని వివిధ పార్టీల నేతలు, ప్రజా ప్రతినిధులు, నాయకులు, ప్రముఖులు ఈ వేడుకలో హాజరై తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులైనారు. ఈ వేడుకలో రజక సంఘం కుల బాంధవులు, గ్రామస్తులు కలరు.
ఇది నైరుతి కురుత్తాస్తమిన్యస్య
వైవ్యాసనే గోధుమాసనే కల్లాసనే ముఖాసనే. అర్ధగంట ముందు ఆగం చేయాలని చేసినది.
ఆగం చేయకపోతే మరి కాదు.
ఓం.
కర్పూర బిళ్ళలు తర్వాత ఇక్కడ అందరూ కూడా మనం సంకల్పం చేసుకున్నటువంటి విధంగా 10:05 సన్మంగళాన్ని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
మడలేశ్వర భగవానుకి, శంకర భగవానుకి, హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ.
సర్వభాయ్. ఉండాలని అంటే తప్పు చేస్తలేదు. మరి ఇంటి కంటుగా అంటున్నావు.
ఓం శతం జీవ శరదో వర్ధమాన ఇత్యమిరిగమోం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఓం నమో శివాయ. శ్రీ మడలేశ్వర స్వామి ఈరోజు విగ్రహ ప్రతిష్ట, శిఖల ప్రతిష్ట, శివుని ప్రతిష్ట, నందేశ్వర ప్రతిష్ట, సీతాలమ్మ ప్రతిష్ట, సీతమ్మ ప్రతిష్ట పెద్ద ఎత్తున చేసుకోవడం జరిగింది. ముస్తాబాద మండల కేంద్రంలో చేసుకోవడం.
దీనికి సహకరించిన ప్రతి దాతకు మా రజక సంఘం తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ నమస్కారం.
ఈశ్వర భగవానుకి, బోలా శంకర భగవానుకి జై. భగవద్బంధువులారా, మన ముస్తాబాద్ గ్రామంలో అంగరంగ వైభవముగా రజక సంఘం ఆధ్వర్యంలో శ్రీ మడలేశ్వర స్వామి వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవములు 3 రోజుల పాటు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు చివరి రోజు. ఈ రోజునే ఉదయాన్నే పుణ్యహావాసనం, కర్తన్యాసం, యంత్ర ప్రతిష్ఠ, అదేవిధంగా మహాపూర్ణాహుతి, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవములు, అదేవిధంగా వేద ఆశీర్వచనములు, అనేక రకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఆ యొక్క మడలేశ్వర స్వామి వారి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవాలు అంగరంగ వైభవపేతంగా జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా పిల్లా పాపలతో పాడి పంటలతో అఖండ ఐశ్వర్యంలో కలగాలని, అందరూ కూడా ఆ యొక్క ఈ మడలేశ్వర స్వామి వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠా మహోత్సవంలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలరని మా యొక్క మనవి. భక్తులందరూ కూడా మడలేశ్వర స్వామి వారి యొక్క కృపా కటాక్షణాలు కలిగి అందరూ కూడా పిల్లా పాపలతో పాడి పంటలతో చక్కని జీవితాన్ని కలగాలని కోరుకుంటూ సర్వేషాం సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
నిన్నటి రోజున మాజీ మంత్రి స్థానిక ఎమ్మెల్యే కేటీఆర్ పై కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలను బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు గజబింక రాజన్న, ఎంపీపీ పడగల మానసరాజు మీడియా సమావేశంలో ఖండించారు. 3 సోమవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో వారు మాట్లాడుతూ అభివృద్ధికి నోచుకోక ఎడారిగా ఉన్న మన ప్రాంతాన్ని గత బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో విద్యా, వైద్యం, సిరిసిల్ల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో సంక్షేమ పథకాలను మాజీ మంత్రి కేటీఆర్ అమలుపరిచి అభివృద్ధి చేశారని అన్నారు. అలాంటి నాయకునిపై పూర్తిగా తెలుసుకోకుండా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే సమస్య లేదని హెచ్చరిస్తున్నామన్నారు. ఇక్కడి ప్రజలు అతని ఎమ్మెల్యేగా ఐదోసారి ఎన్నుకున్నారని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి కేకే మహేందర్ రెడ్డిని నియోజకవర్గ ప్రజలు తిరస్కరించాలన్నారు. మరోసారి మా నాయకునిపై లేనిపోని ఆరోపణలు చేస్తే ప్రజాక్షేత్రంలో ప్రజలే నిలదీస్తారని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మాట్ల మధు, మాజీ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు వేణుగోపాలరావు, మాజీ AMC chairman Singireddy Ravinder Reddy, Pusapalli Saraswathi, AMC మాజీ director Saddaroja, PACS vice chairman Venkataramana Reddy, MPTC Durgaprasad, Kodam Sandhyarani తదితరులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సోమవారం మధ్యాహ్నం 1 గంట సమయంలో వారు మాట్లాడుతూ అభివృద్ధికి నోచుకోక ఎడారిగా ఉన్న మన ప్రాంతాన్ని గత బీఆర్ఎస్ 10 సంవత్సరాల పాలనలో విద్యా, వైద్యం, సిరిసిల్ల సంక్షేమమే ధ్యేయంగా ఎన్నో సంక్షేమ పథకాలను మాజీ మంత్రి కేటీఆర్ అమలు పరిచి అభివృద్ధి చేశారన్నారు. అలాంటి నాయకునిపై పూర్తిగా తెలుసుకోకుండా అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఊరుకునే సమస్య లేదని హెచ్చరిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మాజీ సర్పంచుల ఫోరం అధ్యక్షుడు మాట్ల మధు, మాజీ మండల సర్పంచుల ఫోరం అధ్యక్షుడు వేణుగోపాలరావు, మాజీ MC chairman Singireddy Ravinder Reddy, Pusapalli Saraswathi, AMC మాజీ director Saddaroja, PACS vice chairman Venkataramana Reddy, MPTC Durgaprasad, Kodam Sandhyarani తదితరులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిరిసిల్ల ప్రాంతం ఒకప్పుడు అభివృద్ధికి నోచుకోక ఎన్నో రకాల అవస్థలకు గురి అయినటువంటి సిరిసిల్లను కేటీఆర్ గారు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన తర్వాత, ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న తర్వాత మరి వారు వేలాది కోట్ల నిధులు తీసుకొచ్చి ఇక్కడి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం జరిగింది. నా భూతో నా భవిష్యత్ అనే విధంగా మరి సిరిసిల్ల ప్రాంతాన్ని విద్య, వైద్యం, ఎడ్యుకేషన్ అనేక రకాలు, నీళ్లు కానీ నిధులు కానీ అనేక రకాల ప్రతి గ్రామం అభివృద్ధి చెందిందంటే మరి కేటీఆర్ గారి కృషి వల్లనే అని తెలియజేస్తున్నాం. ఇక్కడి ప్రజలు కూడా తెలుసు కాబట్టే ఐదోసారి కూడా మంచి మెజారిటీతోని కేటీఆర్ గారిని సిరిసిల్ల నియోజకవర్గ ప్రజలు దీవించారని తెలుసుకుంటే మంచిదని తెలియజేస్తున్నాం. అలాగే ఏదో లేనిపోని ఆరోపణలు, ఏదో ఇసుక మైనింగ్ అంటాడు, ఇంకేదో మహిళల పావలా వడ్డీ పైసలు తిన్నాడు అంటారు. అంటే ఇవన్నీ మరి ఆలోచన ఉండి మాట్లాడుతున్నారా, ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారా? మీరు ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని తెలియజేస్తున్నాం. ఒకప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఈ ఇసుక విధానం లేక మరి ఆ పైసలు ఎక్కడికైనాయో ఎవరికి తెలియని పరిస్థితి ఉండే. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక మైనింగ్ పాలసీని తీసుకొని ప్రతి ఒక్క పైసను ప్రభుత్వానికి జమ చేసి ఆ పైసల ద్వారానే కోట్లాది రూపాయల నిధులు, సీనరేజ్ నిధులు కూడా ఆయా గ్రామ పంచాయతీలకు పంచి అభివృద్ధి ఫలాలు అందుతున్న విషయం మీకు తెలియదా అని తెలియజేస్తున్నాం. అలాగే ఏదో పావలా వడ్డీ 60 కోట్లు కేటీఆర్ తిన్నాడు అంట. దానికి ఏంటిది పావలా వడ్డీ కేటీఆర్ తినడం అనేది ఉంటుందా? మరి ఏ రూపంగా వచ్చింది? అది ఏమున్నా ప్రభుత్వ పరంగా వచ్చే నిధులు ఆ మహిళా సంఘాలలో, ఆ వివో గ్రూపులలో జమ అవుతాయి. ఆ జమ అయిన తర్వాత వారికి సభ్యులందరికీ అందజేయడం జరుగుతుంది. కానీ మరి లేనిపోని ఆరోపణలు అభూత కల్పన చేస్తున్న మహేందర్ రెడ్డి గారు, దయచేసి మీకు రెండు సీనియర్ నాయకులు, మరి అన్ని అనుభవం ఉన్న వ్యక్తి, మరి మంచి అభివృద్ధి ప్రదాత అయినటువంటి కేటీఆర్ మీద అనవసర ఆరోపణలు చేస్తే మాత్రం మా బీఆర్ఎస్ కార్యకర్తలు మేము వ్యతిరేకిస్తాం.
సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. మరి అందులోని నిన్న సిరిసిల్ల ఇన్ఛార్జిగా ఉన్న కేకే మహేందర్ రెడ్డి గారు మాట్లాడుతూ కేటీఆర్పై మరి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న కేకే మహేందర్ రెడ్డి గారు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలని మా బీఆర్ఎస్ పార్టీ నుండి మా మహిళా సోదరిమణుల నుండి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని మరి సావు నోట్లే తలబెట్టి తీసుకొచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని మరి తెలంగాణ రాష్ట్రం సోనియమ్మ ఇచ్చింది అని అన్నారు. సోనియమ్మ ఇయ్యలేదు. సోనియమ్మ 1200 మందిని ఆత్మ బలిదానం తీసుకొని కొట్లాడి మేము తీసుకున్న తెలంగాణను, ఆ తీసుకున్న తెలంగాణను సాధించుకున్న తెలంగాణను బంగారు తెలంగాణగా చేసే దిశగా తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు గారు, మరి స్థానిక ఎమ్మెల్యే కేటీ రామారావు గారు మరి అనుక్షణం సిరిసిల్ల ప్రాంతాన్ని ఒక అభివృద్ధి లక్ష్యంలో ముందుకు తీసుకెళ్లారు. మరి సిరిసిల్ల ప్రాంతం ఎట్లా ఉండే, ఒక ఉరిశాలగా ఉన్న సిరిసిల్లను సిరిగల్ల సిరిసిల్లగా తీర్చిదిద్దింది కేటీఆర్ గారని మీ కళ్ళ ముందే కనబడుతుంది. అది చూసి ఓర్వలేక మీరు మాట్లాడుతున్నారు. మరి మహిళలకు ఏం చేసిర్రు అని మాట్లాడితే మహిళలకు పెద్దపీట వేసిందే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఆ రోజు 50% తీసుకొచ్చి మరి మహిళల భద్రత కోసం షీటింగ్ను కానీ మరి మహిళల కోసం ఎన్నో సంక్షేమాలు ప్రవేశపెట్టింది మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. ఈరోజు సిరిసిల్ల ప్రాంతంలో చూసుకుంటే నర్సింగ్ కాలేజ్ కానీ, మెడికల్ కాలేజ్ కానీ, మరి ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ కానీ మరి ఎవరు చేసిర్రు, మరి ఎవరి హాయంలో జరిగినాయి అన్నది మన కళ్ళ ముందే కనబడుతున్నాయి.
తంగళ్లపల్లి మండలంలో కాంగ్రెస్ నాయకుల విస్తృత సమావేశంలో మా సిరిసిల్ల ఎమ్మెల్యే, సిరిసిల్ల అభివృద్ధి ప్రదాత కేటీఆర్ గారిపై పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం జరిగింది. వారు నిన్న కొన్ని అసలు మతి భ్రమించి మాట్లాడిన కేటీఆర్ గారు అంటున్నారు. అధికారం వచ్చిన తర్వాత కేకే మహేందర్ రెడ్డి గారికి మతి ఆయనకు భ్రమించదని మేము అంటా ఉన్నాం. సిరిసిల్లలో పోయిన ఎండాకాలంలో తంగళ్లపల్లి మండలానికి నీళ్లు లేక రైతులు నష్టపోయారని మాట్లాడడం జరిగింది. మహేందర్ రెడ్డి గారు అప్పుడు ఇక్కడ లేరు, ఉంటే నీళ్ళు అనేది కనబెట్టచ్చు. రంగనాయక సాగర్ నుంచి సిద్దిపేటలో కూడా కొన్ని పనులు కాలేదు. కేటీఆర్ గారే అక్కడ విట్లాపురం నుంచి జక్కాపూర్ వరకు కూడా రైతులు కొన్ని కోర్టు కేసులు ఇబ్బంది ఉంటే అక్కడ కూడా కొన్ని కాలువలు కాలేదు. మీరేదో హరీష్ రావు గారు బాగా చేసిండ్రు, చేసుకున్నాడు, ఇక్కడ బాబు చేసుకోలేదు, వాళ్ళిద్దరి మధ్యలో ఏదో తేడా తారతమ్యంతో మాట్లాడడం జరిగింది. అక్కడ కూడా కొన్ని కాలువలు కోర్టు కేసులు ఉండే. ఆ విషయాన్ని హరీష్ రావు గారు, కేటీఆర్ గారు ఇద్దరు కలిసి అక్కడున్న రైతులకు శాశ్వతంగా డబ్బులు ఇవ్వలేకపోయినా కానీ పంట నష్టపరిహారం ఇచ్చి మన సిరిసిల్లకు తంగళ్లపల్లి మండలానికి నీళ్ళు తీసుకురావడం జరిగింది. మీరు తెలుసుకోవాలి, తెలుసుకొని మాట్లాడాలి. అప్పుడు టెంపరీగా కాలువ కొట్టి జక్కాపూర్, మాటిల్లు అవన్నీ సిద్దిపేట సంబంధించిన గ్రామాలు ఆ చెరువులను నింపుకొని దాని ద్వారా జిల్లాల నుంచి జిల్లాల పెద్ద చెరువు, జిల్లాల నచ్చెరువు, జిల్లాల పడల చెరువు, దాని తర్వాత మల్లాపూర్ చెరువు, మల్లాపూర్ చెరువు నుంచి సారంపల్లి ఎల్లమ్మ చెరువు వరకు రంగనాయక సాగర్ ద్వారా ఎండాకాలంలో నీళ్లు అందించడం జరిగింది.
వడగండ్ల వానతో నష్టపోయిన రైతులకు ఎకరాకి 20,000 రూపాయల నష్టపరిహారాన్ని తక్షణమే అందించాలి. 100 రోజుల్లోపు 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎందుకు అమలు చేయలేదని ముస్తాబాద్ మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మెరుగు అంజయ్గౌడ్ ప్రశ్నించారు. ముస్తాబాద్ మండల భాజపా ఆధ్వర్యంలో పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ కుమార్ ఆదేశాల మేరకు వడగండ్ల వానతో దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం వెంటనే అందించాలని డిమాండ్ చేస్తూ మండల కమలనాథులు తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతు భరోసా కింద ఒక ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తానని చెప్పిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాట మార్చిందని ఆరోపించారు. 500 రూపాయలు బోనస్ ఇస్తానని హామీ ఇచ్చి మర్చిపోయిందన్నారు.
ఐకేపీ సెంటర్లను ఏర్పాటు చేసి తరుగు తీయకుండా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఫసలు బీమాను అమలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రైతులకు సబ్సిడీపై విత్తనాలు అందేటట్టు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. వడగండ్ల వానకు నష్టపోయిన మామిడి రైతులకు ఎకరాకు ₹1,00,000 చొప్పున నష్టపరిహారం అందివ్వాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి మల్లారపు సంతోష్ రెడ్డి, నాయకులు సౌళ్ల క్రాంతి కుమార్, కరెడ్ల రమేష్ రెడ్డి, చిట్నేని శ్రీనివాసరావు, కోళ్ల కృష్ణ, ఏళ్ల గిరిధర్ రెడ్డి, మెంగని మహేందర్, వరి వెంకటేష్, ఏదునూరి గోపి, బుర్రా శ్రీనివాస్ గౌడ్, సత్యంచారి మహేష్ తదితరులు కలరు.
రైతులకు 500 బోనస్ వెంటనే, రైతులకు 500 బోనస్ వెంటనే.
జై జవాన్ జై కిసాన్. గత నెల రోజుల కింద వడగళ్ల వానకు ఎంతో పంట నష్టం వాటిల్లింది, మనం అందరం చూశాము. దానికి ఈ ప్రభుత్వం ఏం ప్రకటించింది? ఎకరానికి 10,000 అని చెప్పేసి బోకస్ మాటలే చెప్పడం జరిగింది. అలాగే మన ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే నత్తనడక ఓన్లీ మాటలతోనే నడిపిస్తుంది, చేతులతో నడిపించే ప్రభుత్వం కాదు ఈ ప్రభుత్వం. దయచేసి రైతులను ఈ ప్రభుత్వం ఆదుకోవాలి ఎకరానికి 20,000 చొప్పున. ఎందుకంటే ఇక్కడ ఉన్న మొన్న జరిగినటువంటి నష్టం ఒక్కొక్క రైతు వెంబడ కంట్ల నీటి వస్తున్నాయి, రక్తపు చుక్కలే వస్తున్నాయి. దీనిని గమనించండి. ఈ ప్రభుత్వం ఒకసారి మీరు చూసి మన ఫైసల్ బీమా పథకాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో అమలు చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే రైతులను ఏ ఒక్క రైతుకు నష్టం పోకుండా ప్రతి ఒక్క రైతుకు నష్టపరిహారాన్ని అందించాలని మా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా తరఫున డిమాండ్ చేస్తున్నాము. జై జవాన్, జై కిసాన్.
మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు గత నెలలో అతివృష్టి వల్ల నష్టపోయిన రైతులను మా రాష్ట్ర శాఖ మాజీ అధ్యక్షులు, జాతీయ ప్రధాన కార్యదర్శి హిందూ టైగర్ బండి సంజయ్ కుమార్ గారు పోద్గాల్ గ్రామాన్ని, ముస్తాబాద గ్రామాన్ని వడగళ్లతో నష్టపోయిన రైతులను పరామర్శించారు. ఈ ప్రభుత్వం మొండి వైఖరి ఎట్లుందంటే మెత్తగా శృతి మెత్తని మాటలతోని, తీయటి మాటలతోని ముందుకు పోతుంది. రైతేడ్చిన రాజ్యం ఎద్దేడ్చిన వ్యవసాయం ఎన్నటికీ మనుగడలోకి రాదు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి, రైతులను ఆదుకోవాలి. రైతు లేనిది రాజ్యం లేదు కాబట్టి రైతులను ఆదుకోవాలి. ఏదో ముక్కుడు చర్యలాగా మొన్న 10,000 అని ప్రకటించారు, అది పేపర్లకు మాత్రమే ప్రకటించడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ఎకరానికి వరి రైతులకు 20,000 రూపాయలు, అలాగే మామిడి రైతులకు ఎకరానికి 1,00,000 రూపాయలు ఫసల్ బీమా యోజన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే గత 5 సంవత్సరాల గత ప్రభుత్వం కేసీఆర్ కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయలేదు. దయచేసి ఇప్పటికైనా మొన్న పేపర్ ప్రకటనలో చేసిర్రు ఇంప్లిమెంట్ చేస్తున్నామని, ఇప్పటికైనా ఫసల్ బీమా యోజన పథకాన్ని అమలు చేస్తే రైతులకు లబ్ధి చేకూరుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం అతివృష్టి జరుగుతుంది, అనావృష్టి జరుగుతుంది, దానివల్ల రైతులు నష్టపోరు. అదే ఫసల్ బీమా యోజన ఉంటే రైతుకు ఎంతో కొంత సహాయం చేసినట్టు అవుతుంది. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఫసల్ బీమా మెయిన్ మీరు ఇంప్లిమెంట్ చేయాలి. ఎకరానికి 20,000 రూపాయలు వరి రైతులకు, ఎకరానికి మామిడి రైతులకు 1,00,000 రూపాయలు, అలాగే 500 రూపాయలు మీరే 6 గ్యారంటీలలో చెప్పినట్టు 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏది మెదపలేరు. 500 రూపాయలు వరి రైతులకు బోనస్ ఇస్తున్నారు, అది కూడా ఇప్పటి వరకు ఏమి చేతగానట్టే ఉంటారు. మీరు ఎన్నికలపైన దృష్టి పెట్టిరు కానీ రైతులపైన కీచమెత్తైనా దృష్టి పెడతలేరు. దయచేసి భారతీయ జనతా పార్టీ ముస్తాబాద్ శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడలో నడి రోడ్డు పైన మేము ధర్నాలకు దిగుతాం. ప్రభుత్వాన్ని గుంజిపడి మేము ధర్నాలకు దిగి ప్రభుత్వాన్ని మొండివాక నశించాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రైతులే మనకు దేశానికి వెన్నుముక, వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతిపక్షాలపైన స్వపక్షాలపైన ఇప్పుడు అందరిపైన ఉన్నది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీ మొండి వైఖరి నశించి ఎకరానికి 20,000 రూపాయలు రైతులకు, 1,00,000 రూపాయలు మామిడి రైతులకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. భారత్ మాతాకి
జై జవాన్.
జై.
ఇవాళ ఏం చేసేది మీరు?
ఈరోజు దాన్ని ఇప్పుడు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం ద్వారా ఏం రాకపోతే మాత్రం ధర్నాలకు దిగుతామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని.
ఎల్లారెడ్డిపేట మండలంలోని 7 గ్రామాల రైతులు వ్యవసాయానికి జీవనాధారమైన సింగసముద్రం కట్టమైసమ్మకు అనాదిగా వస్తున్న సాంప్రదాయం ప్రకారం ఈ నెల 7వ తేదీన పండుగ చేయాలని ఆయకట్టు రైతులు నిర్ణయించారు. ఎల్లారెడ్డిపేట మండలంలోని 7 గ్రామాల రైతులు వ్యవసాయానికి జీవనాధారమైన సింగసముద్రం కట్టమైసమ్మకు అనాదిగా వస్తున్న సాంప్రదాయం ప్రకారం ఈ నెల 7వ తేదీ ఆదివారం రోజున పండుగ నిర్వహించాలని ఆయకట్టు రైతులు నిర్ణయించారు. ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి పురాతన ఆలయంలో ఆయకట్టు రైతులందరూ కనెక్టింగ్ కాలువల చైర్మన్ ఒగ్గు బాలరాజ్ యాదవ్ అధ్యక్షతన సోమవారం ఉదయం సమావేశమై మైసమ్మ పండుగ నిర్వహణ కమిటీని ఎన్నుకున్నారు. నిర్వహణ కమిటీ ప్రతినిధులుగా ఒగ్గు బాలరాజు యాదవ్, సద్ది లక్ష్మారెడ్డి, కమిటీ సభ్యులుగా పారిపల్లి రామరెడ్డి, బండారి బాలరెడ్డి, బైకాడి రాజయ్య, అంతెర్పుల ఎల్లయ్య, మద్దుల బాలరెడ్డి, కొత్త మల్లయ్య, రావుల తిరుపతి రెడ్డి, గుడి విఠల్ రెడ్డి, కొన్నే బాలయ్య, దీటి నర్సయ్య, కొన్నే పోచయ్య, నేవూరి బాలయ్య గారి గోపాల్ రెడ్డి, గుండాడి వెంకటరెడ్డి, మేగి నర్సయ్యలను నియమించారు. సింగసముద్రం నుంచి వచ్చే ప్రధాన కాలువ నుంచి చిన్న చిన్న కాలువల ద్వారా వారి పొలాలకు నీటిని పారించడానికి వీఆర్ఏ వ్యవస్థను గత బీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసినందున ఆయకట్టు రైతులు వేతనాలు నిర్ణయించి నీరటీలను నియమించారు. ఎకరాన ఆయకట్టు రైతులు 200 రూపాయల చొప్పున పండుగ నిర్వహణ ఖర్చుల నిమిత్తం ఇవ్వాలని కమిటీ నిర్ణయించింది. ఇటు డబ్బులను నీరటీలకు చెల్లించాలని, చెల్లించని రైతుల వడ్లను వరి కొనుగోలు కేంద్రాలకు వివరాలు పంపి ఎకరాను 200 రూపాయల చొప్పున చెల్లించేదాకా అట్టి రైతుల తూకాలను నిలిపివేయించాలని ఆయకట్టు రైతులు నిర్ణయించారు. అదేవిధంగా వరికోత యంత్రాల యజమానులు గ్రామానికి రకంగా రేట్లను వసూలు చేసి రైతులను మోసం చేస్తున్నందున కమిటీ ఏర్పాటు చేసి కమిటీ నిర్ణయించిన ప్రకారమే వరికోత యంత్రాల నిర్వాహకులు రైతుల నుంచి డబ్బులు తీసుకోవాలని, ఎక్కువ డబ్బులు తీసుకుంటే వరికోత యంత్రాల యజమానులపై చర్య తీసుకోవాలని ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేస్తామని రైతులు తెలిపారు.
7 నాడు సింగసముద్రం ఆయకట్టు రైతులంతా మైసమ్మ పండగ చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. ఈ మేరకు గ్రామంలోని అన్ని కుల సంఘాలకు చెందినటువంటి రైతులతో ఈరోజు సమావేశం నిర్వహించి దానికోసం తీర్మానించడం జరిగింది. పండుగకు దాదాపుగా అన్ని కులాలను దీంట్లో భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశం కొద్దీ పండుగ నిర్వహణ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా సింగసముద్రం ఆయకట్టుకు సంబంధించి ఇప్పటివరకు 800 పైచీలకు ఎకరాలు సాగులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఎకరాన 200 రూపాయలు మైసమ్మ పండుగ నిర్వహణ కోసం ఇవ్వాలని తీర్మానించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే రైతులు ఎకరాన 200 రూపాయలు ఇవ్వాలని పక్షంలో రేపు జరగబోయేటువంటి వడ్ల కాంట సమయంలో వాళ్ళ పేర్లను అక్కడికి పంపించడం జరుగుతుంది. ఇప్పుడు 200 ఎవరైతే ఇస్తారో అప్పటికి కాంటా వేయాలని చెప్పేసి ఇటు మహిళా సంఘాలకు, అదేవిధంగా సింగిల్ విండో ఆధ్వర్యంలో జరిగేటువంటి వడ్ల కొనుగోలు కేంద్రాల వారికి కూడా ఒక జాబితాను ఇక్కడ ఉన్నటువంటి కమిటీ ద్వారా పంపించడం జరుగుతుంది. ఈ కమిటీ ఓకే అంటేనే, కమిటీకి డబ్బులు ముట్టినాయని అంటేనే అక్కడ కాంటలు వేయాలి అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి వరకు మన వరి పంటలు పండించడానికి కృషి చేసినటువంటి నీరటలకు మా గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే విధంగా రేపు రాబోయే రోజులలో ఒక కమిటీని వేసి రైతులు సాగు చేస్తున్నటువంటి వరి పంటలు దున్నకాలకు సంబంధించినటువంటి ట్రాక్టర్ డబ్బుల విషయం కావచ్చు, అదేవిధంగా నాట్ల విషయం కావచ్చు, అదేవిధంగా వరి కోత యంత్రాలకు ఒకే ధర నిర్ణయించడం గురించి కూడా రాబోయే రోజులలో ఒక ప్రత్యేక కమిటీని వేసి, ఇదివరకు వీర్నపల్లి మండలంలో ఉంది, అదేవిధంగా ముస్తాద్ మండలంలో ఉంది, ఇప్పటి వరకు ఎల్లారెడ్డిపేట మండలంలో లేదు కాబట్టి ఎల్లారెడ్డిపేట మండల కేంద్రంగా ఇది కమిటీ నిర్ణయం తీసుకొని రైతులకు నాట్లకు సంబంధించి, దునకాలకు సంబంధించి, వరి కోతలకు సంబంధించి కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది.
ఈరోజు అన్ని కుల సంఘాల రైతులతోటి ఇక్కడ ఎల్లారెడ్డిపేటలో ప్రతి సంవత్సరం రాగానే ఆనవాయితీ ప్రకారము మైసమ్మ పండుగ చేయడం జరుగుతుంది. దాని గురించి అన్ని కులాల రైతులతోటి చర్చించడం జరిగింది. దానికి వాస్తవంగా ఎప్పుడైనా మేము ఎకరాల మీద డబ్బులు వసూలు చేసి మైసమ్మ పండుగ అనేది చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతులందరూ దీనికి సహకరించాలి.
ఆ ఏ నిర్ణయం అయితే రైతులం కలిసి చేసినామో ఆ 200 ప్రకారము ఏ కాలువ వాళ్ళు ఆ కాలువలో ఉన్న పేరు ఎవరిదైతే ఇచ్చినామో వాళ్ళు వస్తారు, వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి. మేము ఇదివరకు ఇచ్చినాము అది ఇది అనేది కాకుండా ప్రతిసారి ఇచ్చిన మాదిరిగా ఈసారి కూడా ఇచ్చి మనము అమ్మవారికి చేసుకుంటాం కాబట్టి అందరు సహకరించాలని కోరుకుంటూ ఊరు ప్రజలందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ సమాచారంలో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.